తిరుమల శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు రేపటి నుంచి ప్రారంభం కానున్నాయి. దీనికి సంబంధించి ఇప్పటికే టీటీడీ అన్ని ఏర్పాట్లను పూర్తి చేసింది. బ్రహ్మోత్సవాలకు వచ్చే భక్తులకు సేవ చేయడం కోసం తిరుమలలో శ్రీవారి సేవకులను వినియోగించుకోనున్నారు. ఈ శ్రీవారి సేవకులు దాదాపు మూడు వేల ఐదు వందల మంది శ్రీవారి సేవకులను ఈ బ్రహ్మోత్సవాలకు ఉపయోగించే విధంగా ఏదైతే శ్రీవారి సేవకులకు సంబంధించిన అధికారులు తెలిపిన పరిస్థితి. మరోపక్క శ్రీవారి సేవకులను ఉద్దేశించి టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు దిశానిర్దేశం చేశారు. భక్తుల పట్ల ఏ విధంగా మెలగాలి, భక్తులకు ఎటువంటి సూచనలు సలహాలు ఇవ్వాలి అనే దాని మీద కూడా ఏదైతే శ్రీవారి సేవకులకు టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు సలహాలు సూచనలు కూడా జారీ చేశారు. మరోపక్క ఈ శ్రీవారి సేవకులకు సంబంధించి మీటింగ్ సందర్భంలో టీటీడీ చైర్మన్ శ్రీవారి సేవకులకు ఒక వరం కూడా ప్రకటించారని చెప్పాలి. ఎందుకంటే శ్రీవారి సేవ చేసిన వారికి దర్శన భాగ్యం ఉంటుంది. వీరికి మహాలఘు దర్శనం చేయించి పంపించేవారు సర్వదర్శనం. అలా కాకుండా వారికి స్వామివారిని మరింతగా దగ్గరగా చూసి వెళ్లే విధంగా ఈసారి పాలక మండలిలో నిర్ణయం తీసుకొని శ్రీవారి సేవకులకు ఆ విధంగా దర్శన సౌకర్యాలు కల్పిస్తామని టీటీడీ చైర్మన్ ఈ సందర్భంగా శ్రీవారి సేవకులకు హామీ ఇచ్చారు.
వారిని ఉద్దేశించి వారికి దిశ దశ చెప్పాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాం. ఈ వ్యవస్థని ఇప్పుడు ఏదైతే ఉందో ఈ వ్యవస్థ వ్యవస్థని ఇంకో పది రెట్లు పెంచాలి, వారి యొక్క సేవలను వినియోగించుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. శ్రీ నారా chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి గారు ఈ యొక్క వ్యవస్థని బలోపేతం చేసి వారి యొక్క సేవలను వినియోగించుకోవాలని వారు ఆదేశించారు. దాని ప్రకారమే నేను ఇది రెండోసారి రావటం. ఎందుకంటే ఈ వ్యవస్థని బాగా బలోపేతం చేసి వారి సేవలందరూ కూడా ఉపయోగించుకోవటానికి ఈ అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఐదారు రాష్ట్రాల నుంచి, విదేశాల నుంచి ఎంతోమంది భక్తులు వచ్చి మేము సేవ చేస్తామంటున్నారు. ఇందాక మా వాళ్ళు చెప్పినట్టు ఒక సైట్ ఓపెన్ చేస్తే ముప్పై వేలు నలభై వేలు మంది వస్తున్నారు, కానీ మనం మూడు వేల ఐదు వందల మందికే ఇవ్వగలుగుతున్నాం. కాబట్టి మిగిలిన వాళ్ళందరూ కూడా డిసప్పాయింట్ అవుతున్నారు. అది కాకుండా దీన్ని ఒక సిస్టమ్ లాగా తయారు చేసి దీన్ని బలోపేతం చేద్దాం, ఎక్కువ మందికి అవకాశం ఇద్దాం, ఎక్కువ సేవలు ఉపయోగించుకుందాం. ఐటీలో కానీ హాస్పిటల్స్లో కానీ ఇంకా మిగిలిన సేవా కార్యక్రమాలు ఏమవుతున్నాయో వాళ్ళందరినీ కూడా ఇందులో పార్టిసిపేట్ చేసి వాళ్ళ యొక్క సేవల్లో తీసుకుందామనే ఉద్దేశంతోనే ఈరోజు ఇక్కడికి రావటం జరిగింది. ఈ ఈరోజు జరిగినటువంటి ఈ కార్యక్రమం చాలా బ్రహ్మాండంగా అందరూ ఈ బ్రహ్మోత్సవాల్లో కూడా వాళ్ళ యొక్క పాత్ర చాలా అమోఘంగా ఉండబోతుంది. వాళ్ళ యొక్క సేవలు చాలా వినియోగించుకోవాలి, బాగున్నాయి అంతా. అందరికీ నమస్కారం.